సోదరి మనందరికీ కూడా నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు జూలై పద్దెనిమిదవ తేదీ వస్తూ ఉన్న ఇప్పటి వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగస్తుల ఖాతాల్లో మరి జీతాలు జమ కాని పరిస్థితి. మరి ఇవే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి జీవితాలు అంగన్వాడీ ఉద్యోగస్తులవి. ఈ చిన్న చిన్న జీతాలతోటే జీవనం గడుపుతున్న అంగన్వాడీల మీద మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా చిన్న చూపు చూస్తుందనడానికి నిదర్శనం మరి ఇప్పటి వరకు కూడా వేతనాలు వేయకపోవడం. లక్షలు తీసుకున్నటువంటి ఉద్యోగస్తులకి మొదటి తేదీనే మరి జీతాలు జమ చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ ఉద్యోగస్తులకు మాత్రం ఇప్పటి వరకు కూడా మరి జూలై పద్దెనిమిదో తేదీ వస్తూ ఉన్నా జీతాలు జమ కాని పరిస్థితి. జూన్ నెల వేతనము జూలై పద్దెనిమిదవ తేదీ వస్తూ ఉన్నా ఇంకా జమ కాని పరిస్థితి. మరి ఇదే విధంగా మరి జీతాలు వేసినట్లయితే మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఇవే జీతాల మీద ఆధారపడుతూ మరి పిల్లల చదువులు కానీ, అదేవిధంగా ముఖ్యంగా అద్దె భవనాలలో నివసి ఉన్నటువంటి అద్దె భవనాలలో అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తున్నటువంటి దగ్గర ప్రతి నెల మరి ఇదే జీతంలో నుంచి మరి అద్దె కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అద్దెలు అనేవి మరి ప్రతి నెల మనకి ప్రతి నెల అనేది వెయ్యరు కాబట్టి ఒక నాలుగైదు నెలలకు ఒకసారి అద్దె చెల్లిస్తు చెల్లిస్తున్న కారణంగా మరి ఇదే జీతాల నుంచి మరి అద్దెలు కూడా మరి చెల్లిస్తున్న పరిస్థితి. అదేవిధంగా పిల్లల చదువులు కానీ ఇంకా వివిధ రకాల మరి ఖర్చులు ఈ చిన్న మొత్తంలో నుంచే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారు. అలాంటిది మరి మొదటి తారీఖు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పి ఒక రెండు నెలలు మాత్రమే మూడో తేదీని వేసింది. మరి కంటిన్యూస్గా మరి పదిహేనో తేదీ, ఇరవయో తేదీ ఇలా వేస్తూ ఉంటే మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది? అయోమయంలో పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రోజుల క్రితం కూడా మరి మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మన వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రతి నెల మొదటి మొదటి వారంలోనే అంగన్వాడీ ఉద్యోగస్తులకు వేతనాలు జమ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా వేతనాలు జమ కాకుండా ఉండడం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారని చెప్పేసి మరి అధికారులను కోరడం జరిగింది. శాలరీస్ అనేది చేసి పెట్టాము, కానీ అప్రూవల్ రాలేదు ఫైనాన్స్ నుండి, అందుకే లేట్ అయింది, తప్పకుండా ఈ వారం రోజుల్లో వేస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ వారం దాటుతూ ఉన్నా ఇప్పటి వరకు కూడా మరి ఉద్యోగస్తుల ఖాతాల్లో మరి జీతాలు అనేది జమ కాని పరిస్థితి. మరి ఇదే విధంగా ఉంటే చాలా తీవ్ర ఆర్థిక ఇబ్బందులతోటి మరి చేసేటటువంటి వృత్తిలో కూడా మరి నిజంగా చెప్పాలంటే చాలా విధులు కూడా నిర్వర్తించడం చాలా భారంగా మారుతూ ఉంది. ఈ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని ఇప్పటికైనా మరి త్వరగా అంగన్వాడీ ఉద్యోగస్తుల్లో మరి జూన్ నెల వేతనాన్ని జమ చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మంత్రివర్యులు సీతక్క గారికి మేము మరి ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటి వరకు కూడా మరి వచ్చేటటువంటి వేతనము చాలా చిన్న జీతము, ఆ జీతాలు కూడా సమయానికి రాక ఇప్పటికీ పద్దెనిమిదో తేదీన మరి వస్తా ఉన్న ఇంతవరకు ఖాతాల్లో మరి జీతాలనేది జమ కాని పరిస్థితి. మరి ఇవే జీతాల మీద ఆధారపడుతున్న చిన్న చిన్న జీతాలతోటి మరి జీవనం వెళ్ళబోస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికైనా వివక్షత అనేది వీడాలి, అంగన్వాడీ ఉద్యోగస్తుల మీద వివక్షత అనేది వీడాలి అని చెప్పేసి మరి ఒక్కసారి మేము కోరుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా లక్షలు తీసుకునేటువంటి మరి ఉద్యోగస్తులకి మొదటి తేదీనే జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. కానీ పుట్టి చాకరీ చేస్తూ చాలా చిన్న జీతాలకు పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా చిన్న చూపు చూస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ చిన్న చూపు అనేది వీడి మాకు కూడా మొదటి వారంలోనే వేతనాలు చెల్లించాల్సిందిగా మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.